కార్యక్రమానికి అనేక మంది దేవుళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. అందులో ముఖ్యంగా రేవణ సిద్ధేశ్వర స్వామి చాబాలవారు, అలాగే కాట్నేకాలవ దేవరాయ ఘనాచార్యులు, అలాగే అతకల్లపట్నం పెద్దయ్య స్వామి కనగానపల్లి, ఉజ్జనప్ప స్వామి కందుకూరు, ఆగులూరప్ప స్వామి సోదనపల్లి, నల్ల బోలెప్ప స్వామి నారాయణపురము నారాపురము, కొండారపల్లయ్య స్వామి తుంపేర, గుంతకల్లప్ప స్వామి బుక్కరాయ సముద్రము, అంతరంగ స్వామి కోటంక, నాగుల బురజప్ప స్వామి కమ్మూరు, పెండేకల్లప్ప స్వామి తిమ్మం చెరువు, శిలారమప్ప స్వామి గార్లదిన్నె, పులిగండ్ల వీరప్ప స్వామి సీలేపల్లి, తాడిపత్రప్ప స్వామి బండ్లపల్లి, ఐలప్ప స్వామి తాటిచెర్ల, కోటికొండ బీరప్ప స్వామి చింతకుంట. ఈ దేవుళ్ళు రేపు సాయంకాలం 4 గంటలకి సోదనపల్లి గ్రామానికి చేరుకోబోతున్నారు. ఈ కార్యక్రమంలో సోదనపల్లి ఎల్లమ్మ పెద్ద పరుసం మరియు శ్రీ సోదనపల్లి ఆగులూరప్ప స్వామి జల్ది పూజ మహోత్సవ కార్యక్రమం 21వ తారీఖు ప్రారంభమై 22వ తారీఖు సాయంకాలము 4 గంటలకు 5 గంటలకు ముగియబోతోంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు, భక్తాదులు, కుల బాంధవులు, ఘనాచార్యులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రాబోతున్నారు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తండోపతండాలుగా తరలి రాబోతున్నారు. సుమారుగా జిల్లా వ్యాప్తంగా ఈ సోదనపల్లి గ్రామానికి 20-30 వేల మంది ప్రజలు రాబోతున్నారని చెప్పేసి ఒక అంచనా తాత్కాలికంగా మాకు అందినది. కాబట్టి వచ్చినటువంటి భక్తాదులకు ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా, ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా, వాళ్ళ కనీస సౌకర్యాలైనటువంటి భోజన సౌకర్యం కావచ్చు, త్రాగునీటి సౌకర్యం కావచ్చు, మజ్జిగ సౌకర్యం కావచ్చు, ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా మేము కల్పించబోతున్నాము గుడి తరపున. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడనవసరం లేదు. వాళ్ళ కనీస సౌకర్యాలు గుడి తరపున అందించబోతున్నాం. కాబట్టి భక్తాదులు ఎటువంటి ఇబ్బందులు పడనవసరం లేదు. వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఎలా వస్తారో అలాగే సంతోషంగా పంపించడానికి మేము మరింత కృషి చేస్తున్నాము గ్రామ గుడి పిన్న పెద్దలందరూ కలిసి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై కుర్బా, జై జై కుర్బా.
పల్లి, నా పేరు హనుమంతు. గుడికట్ట సంబరాలను పెట్టుకున్నాము. ఈ 14 స్వాములు 27,000 30,000 మందికి జనాలు రావచ్చు. వాళ్ళకైతే అన్న కార్యక్రమం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇటువంటి దుర్గమ్మ గుడికి అటువంటి వంకల జిల్లి వరకు పోయి మళ్ళీ రివర్స్ వస్తాయి, కుదారాగా వస్తాయి.
పల్లి గ్రామంలో.